మనలో లలితా సహస్రనామం రాని వాళ్ళు దాదాపుగా ఎవరు ఉండరు కదా. కానీ మీరు ఒక విషయం గమనిస్తే కనుక లలితా సహస్రనామం చేస్తూ చేస్తూ రోజు చేస్తున్నారు అనుకోండి, అది అలవాటైపోయి కొన్నాళ్ళకి దానిపైన శ్రద్ధ తగ్గిపోతుంది, యాంత్రికంగా చేసేస్తూ ఉంటాం. అది ఎంత శక్తివంతమైనదో తెలిస్తే కనుక మళ్ళీ ఒక్కసారి ఆ శ్రద్ధ పెరుగుతుంది కదా. అందుకని మీకు ఈ వీడియోలో ముఖ్యమైనవి రెండు విషయాలు చెప్తా. మొట్టమొదటిది ఏమిటంటే లలితా సహస్రనామం ఏ సమయంలో చదివితే అద్భుతమైన ప్రయోజనము. రెండవది ఏమిటంటే ఏ రకమైన ప్రయోజనం వస్తుంది శ్రద్ధగా చేసి సిద్ధింపజేసుకోగలిగితే. ఆ రెండు చెప్తా. బ్రహ్మాండ పురాణంలో హయగ్రీవ స్వామి అగస్త్యుల వారికి చెప్పారు. ఇవి లలితా సహస్రనామానికి ముందుంటాయి, కానీ సామాన్యంగా మనం అవేమీ పట్టించుకోకుండా శ్రీమాత శ్రీ మహారాజ్ఞి దగ్గర నుంచి చేసేస్తూ ఉంటాం కాబట్టి ఇవి మనకి తెలియవు అంతే. ఇప్పుడు మొట్టమొదట నాలుగు ప్రయోగాలు ఏమిటో చెప్తాను, తర్వాత ఒక ఐదు ప్రయోజనాలు చెప్తా. ఆ నాలుగు ప్రయోగాలు ఏమిటంటే సంక్రాంతౌ విషువే చైవ స్వజన్మ త్రితయే దినే అని చెప్పారు. అంటే లలితా సహస్రనామం చేయడానికి మంచి సమయాలు ఏమిటి అంటే సంక్రాంతులు, అంటే ప్రతి నెల సంక్రమణం అని జరుగుతుంది కదా, సూర్యుడు రాశి మారడం. ఆ సంక్రమణ దినాల్లో కానీ విషు దినాలు అని ఉంటాయి, అంటే మార్నింగ్ ఈవినింగ్ సమానంగా ఉండేవి. అలాంటివి సంవత్సరంలో రెండు రోజులు ఉంటాయి. ఆ రెండు రోజుల్లో కానీ లేకపోతే స్వజన్మ త్రితయే దినే, పుట్టిన తిథి ఉంటుంది. పుట్టినరోజు అంటే డేట్ల ప్రకారం కదా తిథి, ఆ తిథి నుంచి మూడవ రోజు కానీ అప్పుడు లలితా సహస్రనామం చేయగలిగితే అద్భుతమైన శక్తి అని హయగ్రీవ స్వామి చెప్పారు. తర్వాత ఇంకా రెండోది నవమ్యాం వా చతుర్దశ్యాం సితాయాం శుక్రవాసరే. నవమి రోజు చతుర్దశి రోజు, చతుర్దశిలో అసలు ఉపాసనకి చాలా ముఖ్యమైనవి. అలాగనే శుక్రవారాల్లో ఈ రోజుల్లో చేయగలిగినా సరే అపూర్వమైన ఫలితం వస్తుంది అని హయగ్రీవ స్వామి చెప్పారు. ఇంకా మూడవది కీర్తయేన్ నామ సాహస్రాం పౌర్ణమాస్యాం విశేషతః పౌర్ణమాస్యాం చంద్రబింబే ధ్యాత్వా శ్రీలలితాంబికాం అన్నారు. అంటే పౌర్ణమి రోజు అమ్మవారిని ఆరాధించగలిగితే లలితా సహస్రనామంలో విశేషమైన ఫలితము అని చెప్పారు. చంద్రబింబంలో చెయ్యండి అని. ఇది ఎలాగా అంటే ఇది ఒక అద్భుతమైన ప్రయోగం, మీలో ఎవరికైనా కుదిరితే చేయండి, మీకే తెలుస్తుంది ఎంత ఎనర్జైజ్ అవుతారో. పౌర్ణమి రోజు ఏం చేస్తారంటే డాబా పైకి వెళ్ళిపోండి. సాయంత్రం పూర్ణ చంద్రుడు కనిపిస్తాడు కదా, ఆ కనిపించే సమయం వచ్చినప్పుడు డాబా పైకి వెళ్ళిపోయి పంచోపచారై సంపూజ్య పఠేన్నామ సహస్రకం అని చెప్పారు. ఆ పంచోపచార పూజతో పాటు లలితా సహస్రనామం చంద్రబింబంలో అమ్మవారిని భావిస్తూ చేయగలిగితే అమ్మవారి ముఖాన్ని అద్భుతమైన ప్రయోజనం చేసి చూడండి అసలు పౌర్ణమి రోజు మీకే తెలుస్తుంది. అలా చేసినప్పుడు పాలు నివేదన చేయండి అమ్మవారికి, తర్వాత దాన్ని ప్రసాదం కింద తీసుకోండి. నాలుగవది శ్రద్ధయా పరయా కుర్యాత్ సహస్ర పరివర్త్సరాన్. చాలా ముఖ్యమైనది ఇది. ఇదేమిటంటే మూ పరివత్సరం అంటే three sixty five days cycle అని అర్థం. ఈ మూడు వందల అరవై ఐదు రోజులు శ్రద్ధగా చేయగలిగితే సిద్ధిస్తుంది అని కూడా చెప్పారు. మరి అయితే ఆడవాళ్ళకి ఇబ్బంది వస్తే నాలుగు రోజులు వదిలేసి ఐదో రోజు నుంచి చేయండి. ఇలా చేస్తే ఇవన్నీ పాటిస్తూ చేసినప్పుడల్లా శ్రద్ధగా చేయాలి, యాంత్రికంగా కాకుండా. అప్పుడు లలితా సహస్రనామం సిద్ధిస్తుంది అన్నారు. సిద్ధించడం అంటే ఏమిటి అంటే గుర్తుపెట్టుకోండి, ఏ స్తోత్రమైనా మంత్రమైనా సరే అది చదవడం వేరు, అది సిద్ధించడం వేరు. ఇప్పుడు పాము మంత్రం ఉంది అంటే విషహరణ మంత్రం ఒకటి. అది ఎవరికైనా ఏదో విషం ఎక్కుతోంది అనుకోండి, మళ్ళాంటి వాళ్ళు వెళ్ళి ఆ మంత్రం చదివేస్తే ఏమవుతుంది అంటే ఏమీ అవ్వదు. ఆ మంత్రాన్ని సిద్ధింపజేసుకున్న వాళ్ళు ఉంటారు, పాముల నర్సయ్య గారు అలాంటి వాళ్ళు. వాళ్ళు వెళ్ళి చదివితే వెంటనే విషహరణ శక్తి వల్ల వాళ్ళు స్వస్థులవుతారు. ఎలా జరుగుతోందండి అదే మంత్రం అంటే అదే లైన్ని మనం చదివితే మామూలు టెక్స్ట్ అది. అదే జపం చేసి సిద్ధింపజేసుకోగలిగితే అప్పుడు పనిచేయడం మొదలవుతుంది. లలితా సహస్రనామం కూడా ఇలాగా పరివత్సరాన్ని అన్నారు. అలాగ ఒక సంవత్సరం పాటు శ్రద్ధగా చేయగలిగితే సిద్ధిస్తుంది అని చెప్పారు. సిద్ధిస్తే మనకెలా తెలుస్తుంది అంటే దానికి ఐదు ప్రయోజనాలు చెప్పారు, అవి చెప్తాను. అందులో ఏదైనా పనిచేసింది అనుకోండి అప్పుడు మీకు సిద్ధించింది అని అర్థం. మొట్టమొదటిది ఏం చెప్పారంటే జరార్థం శిరసి స్పృష్ట్య పఠేన్ నామ సహస్రకం తత్క్షణాత్ ప్రశమం యాతి శిరస్తోదో జ్వరోపిచ అని చెప్పారు. అంటే ఎవరికైనా తీవ్రంగా జ్వరం ఉందనుకోండి, కొన్ని కొన్నిసార్లు జ్వరంలో డెలీరియం లాంటివి వచ్చేసి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతూ ఉంటారు, మనకే భయం వేసేస్తుంది. ఎందుకంటే విపరీతమైన జ్వరం వస్తే ఒళ్ళు తెలియదు ఎవరికైనా, వన్ నాట్ ఫోర్లో అలాంటివి. ఏ హాస్పిటల్కో వెళ్తాం, కంట్రోల్ కాకపోయి వాళ్ళు అదే స్థితిలో ఉంటే కనుక ఈ సిద్ధించిన వాళ్ళు వాళ్ళ తల మీద చెయ్యి పెట్టి చదవగలిగితే అప్పుడు ఆ దేవతాశక్తి కానీ వీళ్ళకి సిద్ధిస్తే ఒక్కటే ఒక్క రుజువు ఏమిటంటే వెంటనే వాళ్ళ స్థితి నుంచి బయటకు వచ్చేస్తారు. ఈ టెస్ట్ చేసి చూసుకోండి, మీకే తెలుస్తుంది. దాన్నే హస్తమస్తక సంయోగము అంటారు. అందుకే ఎవరైనా గురువులు కానీ ఉపాసనాపరులు కానీ ఎప్పుడైనా మన అదృష్టం బాగుండి మనబోటి వాళ్ళకి తల మీద చేయి పెట్టి ఆశీర్వదించారు అనుకోండి, అది ఇంకా అదృష్టం అంతే. ఇంకా రెండవ ప్రయోజనం ఏమిటంటే సర్వవ్యాధి నివృత్త్యర్థం స్పృష్ట్వా భస్మ పఠేదిన తదస్య ధారణాదేవ నశ్యంతి వ్యాధయ క్షణాత్. మీరే ఇలాగ సిద్ధింపజేసుకోవడానికి ప్రయత్నిస్తుంటే ఒక పాత్ర నిండా విభూతి తీసుకోండి, ఒక డబ్బా నిండా తీసి అక్కడ మీ ఎదురుగుండా పెట్టుకుని రోజు దాని మీద చెయ్యి పెట్టి లలితా సహస్రనామం చదువుతూ ఉండండి. మీరు శ్రద్ధగా చేయగలిగితే కనుక ఇలా సిద్ధించే సమయానికి ఆ విభూతిగా శక్తి వస్తుంది. ఆ తరువాత ఎవరికైనా బాగోలేదనుకోండి, వాళ్ళకి ఆ విభూతి పెడితే వెంటనే స్వస్థులవుతారు. అందుకే మహాత్ములు ఎవరైనా వాళ్ళ చేతుల్లో విభూతి ఇస్తామంటే మనం పరిగెత్తుకుని వెళ్ళి తీసుకుంటాం. దానికి కారణం ఇదే, వాళ్ళ మంత్రశక్తి ఆ దానికి చేరుతుందనమాట. ఇవి నేను చెప్తున్నవి కాదు, హయగ్రీవ స్వామి చెప్పినవి. ఇంకా మూడవ ప్రయోజనం చెప్తా. జలం సమంత్రం కుంభస్థం నామ సాహస్రతో మునే అభిషించేత్ గ్రహగ్రస్తాన్ గ్రహ నశ్యంతి తత్క్షణాత్. అంటే ఎవరైనా ఈ లలితా సహస్రనామం సిద్ధించిన వాళ్ళు జలాన్ని ఒక కుండలోకో బకెట్లోకో తీసుకుని అందులో చేయి పెట్టి లలితా సహస్రనామం చదివిస్తేట దానికి స్నానం చేస్తే కొన్నిసార్లు గ్రహ బాధలు ఇలాంటివి పట్టుకుని బాబాయ్ వాళ్ళు చాలా విపరీతంగా ప్రవర్తిస్తూ ఉంటారు. కొంతమందిని చూసారా, అలాంటి వాళ్ళు నీటితో స్నానం చేస్తే వెంటనే స్వస్థులైపోతారు. అందుకే చూడండి, కొన్నిసార్లు తీవ్రంగా గ్రహబాధతో ప్రవర్తించే వాళ్ళ తల మీద మహాత్ములు లాంటి వాళ్ళు బకెట్ నీళ్లు పోస్తూ ఉంటారు. కారణం ఇదే. అసలు ఇక్కడే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఉపాసనా పరులు, అనుష్ఠాన పరులు, మహాత్ములు ఇలాంటి వాళ్ళు ఉంటారు మనకి, సామవేదం వారు, చాగంటి వారు, అలాంటి వాళ్ళు. ఎప్పుడైనా మీ అదృష్టం బాగుండి వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ ఒక పూట ఒక రోజు ఉండే అదృష్టం దొరికిందనుకోండి, పొంగిపోండి. అలాంటప్పుడు వాళ్ళ ఇళ్ళు ఎంత పవిత్రాలంటే వాళ్ళ అనుష్ఠాన బలం వల్ల, ఉపాసనా బలం వల్ల ఇంట్లో నీటికి కూడా ఆ శక్తి వస్తుంది. అది చెప్తున్నారు ఇక్కడ లలితా సహస్రనామంలో. ఇంకా నాలుగో ప్రయోజనం ఏం చెప్పారంటే, నవనీతం ప్రదద్యాత్తు పుత్రలాభో భవేద్ధ్రువం వంధ్యానాం పుత్రలాభాయ నామ సాహస్రమంత్రితం అని. ఇలాగ లలితా సహస్రనామాన్ని సిద్ధింపజేసుకున్న వాళ్ళు కొంచెం వెన్న తీసుకుని దాన్ని మంత్రించి ఆ లలితా సహస్రనామంతో ఇస్తే గొడ్రాలు అని పిలువబడుతున్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా సంతానం కలుగుతుంది అని చెప్పారు. అంత శక్తి వస్తుందట వెన్నకి. ఇంకా ఐదవది, యోవాభిచారం కురుతే నామ సాహస్ర పాఠకే నిర్వర్త్య తత్క్రియాం హన్యా తం వై ప్రత్యంగిరాస్వయం అని చెప్పారు. అంటే లలితా సహస్రనామం కానీ రోజు చేస్తూ ఉంటే మీకు శత్రువులు ఉంటారు కదా, ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎవరినైనా శత్రువుల్లా భావించకపోయినా సరే మనకి శత్రువులు ఏర్పడిపోతారు, ఏ రంగంలో అయినా అంతే. ఇప్పుడు మీరు పైకి వస్తున్నారు అనుకోండి జీవితంలో, పది మంది మిమ్మల్ని చూసి నమస్కారం చేస్తున్నారు అనుకోండి, వెంటనే మీ బంధువుల్లో ఎవరికో కన్ను కుడుతుంది. ఏం చేస్తారు? మీరు పైకి ఎక్కుతూ ఉంటే నిచ్చెన కాలు పుచ్చుకుని కిందకి లాగుదామని చూస్తారు. కుదరలేదనుకోండి ఓ బకెట్టుడు బురద మీద జల్లుదామని చూస్తారు. అది కుదరలేదనుకోండి ఇంకేమైనా దుర్మార్గపు పనులు మీ మీద చేద్దామని చూస్తారు. ఇలాంటిది ఏది జరిగినా ఎప్పుడూ పట్టించుకోకండి. అలాంటి వాటిలన్నిటికీ సమాధానాలు చెప్పడాలో, వాళ్ళకి కౌంటర్లు వేయడాలో ఏమీ చేయకండి, అమ్మవారికి వదిలేయండి. ఈ శ్లోకంలో ఏం చెప్తున్నారో తెలుసా? ఉపాసకుడు కానీ తీవ్రంగా అమ్మవారిని ఉపాసన చేసేవాడుండి వాడిపైన ఎవరైనా ఇలాంటి పనులు చేస్తే అమ్మవారు ఏం చేయరట, ప్రత్యంగిరా శక్తిని పంపిస్తారట. హన్యా తంవై ప్రత్యంగిరా స్వయం అన్నారు చూడండి. ప్రత్యంగిరా అమ్మవారు వెళ్ళి తాట తీసి పారేస్తారు. మీకు ఆఖరిలో చెప్పదలుచుకుంది ఏమిటంటే, లలితా సహస్రనామం చేసి ఇరవై నిమిషాలైనా శ్రద్ధగా చేయండి. లలితా సహస్రనామం కన్నా మహామంత్రం ఇంకెక్కడా లేదు.
అయితే ఉపదేశం లేకుండా చేయొచ్చండి, ఇది ఒకటి భయపెడుతూ ఉంటారు మళ్ళీ యూట్యూబ్లోనే. మీకు అలా ఉపదేశం కావాలనుకుంటే చాగంటి వారో సామవేదం వారో ఇలాంటి వాళ్ళు చదివిన ఆడియోలు ఉన్నాయా, శుభ్రంగా ఒకరోజు స్నానం చేసి అగరబత్తి దీపం వెలిగించి పెట్టుకుని ఆ ఆడియో ప్లే చేస్తూ మీరు ఫాలో అవ్వండి. అంతే, మీకు ఉపదేశం అయిపోయినట్టే పక్క రోజు పొద్దు నుంచి మీరు చేసుకోండి. శ్రీమాత్రే నమః.